అమ్మయ్య, ఎట్టకేలకు నేను అనుకున్నట్టు మా గణపయ్య కోసం విల్లును పీటను అయితే తయారు చేసేసా. ఆ విల్లు మా గణపయ్య చేతిలో దగదగా మెరవాలని చెప్పి నీట్ గా గోల్డ్ కలర్ పేపర్ తో మొత్తం అతికించేశాం. కానీ అసలైన పెద్ద సమస్య ఇప్పుడే వచ్చి పడింది. అదేంటంటే విల్లు మా చేతిలో నిలబడుతుంది కానీ మా గణేష్ చేతిలో అస్సలు నిలబడట్లేదు. ఇంకా చివరకు రెండు కర్రలు తీసుకొని దాని పైన ఒకటి కింద ఒకటి పెట్టి పిన్నులతో కొట్టేసి పెట్టాం. విల్లుకి తాడు పెట్టాలి అని చెప్పి ఒక పుర్కోస తాడు తీసుకొని దానిని మొత్తం పసుపుతో రుద్దేశాం. మరుసటి రోజు మా గణపయ్య చేతిలో విల్లుని, పాదం కింద పీటని చూసి చాలా హ్యాపీ అనిపించింది. పడ్డ కష్టం అంతా ఎక్కడ పోయిందో తెలీదు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు కోరుకున్నవి జరగాలని, మన అందరికీ మంచి ఆరోగ్యం ఉండాలని ఆ దేవుణ్ణి నేను కూడా కోరుకుంటున్నాను.
నేను చేసిన విల్లు పీట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ చేయలేదో మీ ఫోన్ మీద ఒట్టే.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పూజలో మీరు కూడా భాగం కండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే. పట్టుకుని మీరు కూడా పట్టుకోండి. దేవి నారాయణే నమోస్తుతే. బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.